రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల 13న గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
వార్తల్లోని ముఖ్య అంశాలు. పెళ్ళింట్లో కరోనా సెగ, కార్మిక క్షేత్రంలో బంద్ విజయవంతం. వివరాలు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో భారత్ బంద్ ఈరోజు విజయవంతమైంది. Godavarikhani, NTPC Jyothinagar, 18 Klein colony, fertiliser city, Ramagundam మరియు అంతర్గాం పాలకుర్తి మండలాల్లో ఈ బంద్ సంపూర్ణంగా జరిగింది. ఈ బంద్ సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ మీద ఎటువంటి ప్రభావాన్ని చూపలేదు. రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ నేతృత్వంలో గులాబీ శ్రేణులు కదం తొక్కారు. ఇక్కడి ఆర్టీసీ బస్ డిపో ముందు ఎమ్మెల్యే చందర్ ఉదయమే బైఠాయించి ధర్నా చేపట్టారు. బస్సులు బయటకి రాకుండా అడ్డుకోవడంతో బస్సుల రాకపోకలు మధ్యాహ్నం వరకు నిలిచిపోయాయి. పారిశ్రామిక ప్రాంతంలో టీఆర్ఎస్ శ్రేణులు ఎమ్మెల్యే చందర్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేపట్టారు. దుకాణాలను మూసివేయించారు. కోల్బెల్ట్ గోదావరి బ్రిడ్జి వద్ద రస్తారోకో కూడా చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ శ్రేణులు కూడా ఈ భారత్ బంద్లో భాగంగా నగరంలో కాంగ్రెస్ అధ్యక్షుడు బొంతల రాజేష్ నేతృత్వంలో ఊరేగింపు చేపట్టారు, బంద్ చేయించారు. అదేవిధంగా CPI, CPM, CPI new ML democracy శ్రేణులు కూడా ఈ బంద్ కార్యక్రమంలో చేపట్టారు. పలు కార్మిక సంఘాలు కూడా ఈ బంద్లో పాల్గొన్నాయి, ఊరేగింపులను నిర్వహించారు. అనేక సంఘాలు కూడా ఈ బంద్ పాటించడంతో గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతమంతా కొంత మధ్యాహ్నం వరకు నిర్మానుష్యంగా మారింది. ఈరోజు అంతర్గాం మండలంలో అంతర్గాం చౌరస్తాలో టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బంద్ మరియు ధర్నాను చేపట్టారు. ఈ ధర్నాలో Antargama ZPTC Amula Narayana, MPP Durgam Vijaya, vice MPP Lakshmi Mahender Reddy, అన్ని గ్రామాల సర్పంచులు ఉన్నారు. 18 కాలనీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో పోతని కాలనీ చౌరస్తాలో ధర్నా జరిగింది. ఇందులో నాయకులు మారెల్లి రాజెడ్డి, చట్ట సదానందం, శనిగరపు తిరుపతి, బండారి సునీత, సాంబయ్య, దేవనపల్లి చక్రపాణి, మార్కరాజు, మెరుగు రాజేశం తదితరులు ఉన్నారు.
భారత్ బంద్ పిలుపుకు మద్దతుగా రామగుండం మున్సిపల్ పరిధిలోని కాంట్రాక్టు పారిశుద్ధ్య కార్మికుల సంఘం ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో కార్మికుల సంఘంతో పాటు కార్మికుల నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, మంతిని లింగయ్య ఆధ్వర్యంలో మోడీ ప్రభుత్వం చేపట్టిన చట్టాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఇందులో నాయకులు మందరాములు, రొడ్డ రాజేందర్, సిఎస్ స్వరూప, వేల్పుల రాయమల్లు, దుప్పటి పద్మ, ముంతాజ్ బేగం తదితరులు ఉన్నారు. గత 12 రోజులుగా ఢిల్లీలో రైతులు చేస్తున్న ఉద్యమానికి సంఘీభావంగా ఈరోజు సింగరేణి RG1 ఏరియాలోని గనులపై ఏఐటీసీ ఆధ్వర్యంలో సమావేశాలు జరిపి మోడీ ప్రభుత్వ వైఖరి నిరసిస్తూ కార్మికులు నల్ల జెండాలను, నల్ల బ్యాడ్జీలను ధరింపచేసి నిరసన చేపట్టారు. సింగరేణి వర్కర్స్ యూనియన్ బ్రాంచ్ కార్యదర్శి మడ్డి ఎల్లయ్య గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో సంఖ్య అశోక్, రాజయ్య, రమేష్ బాబు, శ్రీనివాస్, బాలయ్య, అబ్దుల్ కరీం, చంద్రయ్య, రమేష్ తదితరులు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల 13న గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఈరోజు తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో భారత్ బంద్కు మద్దతుగా చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఇందులో నాయకులు బైరం శంకర్, నిమ్మకాయల ఏడుకొండలు, కళావతి, చిట్కెల రాయలింగు, అంకిరెడ్డి తదితరులు ఉన్నారు. కేంద్ర నూతన వ్యవసాయ చట్టాలు రైతుల గొడ్డలి పెట్టు అని కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధన కమిటీ కన్వీనర్ గజెల్లి వెంకటేశ్వర్లు అన్నారు. గోదావరిఖని కళ్యాణ్ నగర్లో రైతుల బంద్కు మద్దతుగా ఈరోజు సత్యాగ్రహ దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రభుత్వ వైఖరిని ఎండగడుతూ రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు ఆడెపు శంకర్, సుంక నారాయణ, మోరె శ్రీనివాస్, సుంక లక్ష్మీరాజం, ఎంఏ గౌస్, ఉమర్, ఆసంపల్లి రవీందర్, జేవి రాజు, వేముల అశోక్, గట్ల రమేష్, మడిచెట్టి అశోక్, మంతెల లక్ష్మణ్ తదితరులు ఉన్నారు. గోదావరిఖని 48వ డివిజన్ టీఆర్ఎస్ మహిళా విభాగం అధ్యక్షురాలు రమ్య యాదవ్ తన సేవా కార్యక్రమాల్లో భాగంగా చలికాలం దృష్ట్యా స్థానిక విఠల్ నగర్లోని అమ్మా పరివార ఆశ్రమ పిల్లలకు, వృద్ధులకు దుప్పట్లను పంపిణీ చేశారు. అమ్మా పరివార ఆశ్రమంలో సేద తీరుతున్న పిల్లలకు 25 కిలోల రైస్ బ్యాగును, పండ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో సిరికొండ శ్రీదేవి, ఆకుల రాజకుమారి తదితరులు ఉన్నారు.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలోని ఓ కాలంలో ఓ కుటుంబంలో జరిగిన వివాహ వేడుక విషాదాన్ని చోటు చేసుకుంది, విషాదాన్ని నింపింది. సుమారు 30 మంది వరకు కరోనా వైరస్ బారిన పడినట్టు తెలుస్తుంది. ఆ ఇంట్లో పెద్ద దిక్కుగా ఉన్న 80 సంవత్సరాల వృద్ధురాలు గోదావరిఖనిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ చనిపోయారు. అంతేకాదు, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు ఇరువురి తల్లిదండ్రులకు కూడా కరోనా సోకినట్లుగా తెలుస్తుంది. బంధువులకు, స్నేహితులకు కూడా వచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ పెళ్లి ఇక్కడ జరగకపోగా పెళ్లికి ముందు రోజు వరకు సాంప్రదాయకంగా జరగాల్సిన ఘనంగా జరిపిన కార్యక్రమాల్లో ఈ మహమ్మారి సెగ పలువురికి తాకినట్లుగా తెలుస్తుంది. ఈ విషయం ఆలస్యంగా ఇక్కడ బయటపడింది. కాగా ఇటీవల జిహెచ్ఎంసీ ఎన్నికల నేపథ్యంలో డ్యూటీ చేసి వచ్చిన పోలీస్ అధికారులకు, సిబ్బందికి ఈరోజు రామగుండం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో 100 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిపారు. ఇందులో ఒకరికి పాజిటివ్ నిర్ధారణ వచ్చింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.